Vijay Deverakonda top three movies తీస్తే అందులో గీతా గోవిందం ఖచ్చితంగా ఉంటుంది. ఆ మూవీని డైరెక్ట్ చేసిందే పరశురామ్. మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న మూవీ కాబట్టి ఫ్యామిలీ స్టార్ పైన మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరోవైపు దిల్ రాజు ఈ మూవీని ప్రొడ్యూస్ చేస్తుండడం, అలాగే మృణాల్ ఠాకూర్ కూడా సీతారామం, హాయ్ నాన్న తర్వాత ఒప్పుకున్న మూవీ కాబట్టి మినిమం ఎక్స్పెక్టేషన్స్ అందరికీ ఉన్నాయి. మరి ఈ మూవీ అందరి ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అయిందో లేదో చూద్దాం. ఈ సినిమాలో గోవర్ధన్ క్యారెక్టర్ లో విజయ్, ఇందు క్యారెక్టర్ లో మృణాల్ నటించారు. గోవర్ధన్ ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తుంటాడు. అతనికి ఇద్దరు అన్నలు. ఒక అన్న తాగుడికి బానిసే, ఏది పట్టించుకోడు. ఇంకొక అన్న బిజినెస్ స్టార్ట్ చేయాలని మనీ కోసం ట్రై చేస్తుంటాడు. వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లల బాధ్యత కూడా గోవర్ధనే తీసుకుంటాడు. అలా ఆయన లైఫ్లోకి అనుకోకుండా ఇందు ఎంటర్ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళ లైఫ్ ఎలాంటి టర్న్ తీసుకుంది అనేదే కథ. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఎమోషన్స్, వాళ్ళ అన్న కోసం విజయ్ స్టాండ్ తీసుకోవడం ఇవన్నీ. కానీ సెకండ్ హాఫ్ అంతా ఎమోషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అవి ఇవి న్యాచురల్గా అనిపించవు. ఒక సీరియల్ చూస్తున్న ఫీలింగ్ వస్తుంది మనకి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా పెద్దగా ఏమీ అనిపించదు. సినిమాలో నందనందన సాంగ్ అలాగే కళ్యాణి సాంగ్ తప్ప మిగతావేవి పెద్దగా ఇంపాక్ట్ చూపించవు. హీరో హీరోయిన్ యాక్టింగ్ చాలా బాగుంది. వాళ్ళ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా బాగుంది. అయితే స్టోరీ మాత్రం లాజిక్ లేకుండా ఉంటుంది. ఎన్నో రోజులుగా ఒక ప్రాపర్ హిట్ కోసం చూస్తున్న విజయ్కి ఈసారి కూడా డిసప్పాయింట్మెంట్ తప్పేలా లేదు. విజయ్ నటించిన మూవీస్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.